హాయ్ అండి, welcome back to Vasantha Visheshalu. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. వేసవకాలం అయిపోవచ్చింది. పోయిన వారం ఎండలు బాగా కాసాయండి. సరే, ఎండలు బాగా కాసాయి కదా అని చెప్పి మామిడి ప మామిడి కాయలు, పచ్చికాయలు తెప్పించి ఒక ఇరవై కాయలు మామిడి ఒరుగులు చేయడానికి చూసుకున్నానండి. మామిడి ఒరుగులు మనం ఎండలో బాగా ఎండబెట్టేసుకుని వాడుకో సంవత్సరం అంతా వాడుకోవచ్చు. ముందుగా మామిడికాయల్ని చక్కగా పీలర్తో తీసేసుకోవాలి. తీసేసుకుని దీనికి పెద్ద షేప్ ఏం అవసరం లేదండి, కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేటప్పుడు చేయి జాగ్రత్త అండి, నాకు కూడా చేయి తెగినది. ఇగోండి, షేప్ ఏమీ లేదు, అవసరం లేదు, అలా కోసేసుకోవాలి. కొంతమంది ఉప్పు పసుపు వేస్తారు, కానీ ఉప్పు పసుపు వేస్తే కొంచెం నీరు దిగుతుందండి. అందుకనే నేను వేయకుండా మామూలుగా ఎండబెట్టేసాను. ఎండలో నాకు నాలుగు రోజులు చక్కగా ఎండిపోతాయండి. ఇదిగోండి, ఇలా మేడ మీద చక్కగా ఎండబెట్టుకున్నాను. ఈరోజు చాలా ఎండ ఉందండి. నేను ఎండబెట్టిన రోజు చక్కగా మూడు రోజుల్లోనే ఎండిపోయానండి. ఇదిగోండి, ఇలా ఎండిపోతాయండి. చక్కగా ముక్క ఉంచితే ఇరిగిపోతాయి అన్నమాట. అప్పుడు ఎండిపోయినట్టు పూర్తిగా ఈ సంవత్సరం పాటు వాడుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.